హాయ్ అండి. బిర్యానీ ఎప్పుడెప్పుడు అయిపోయిద్దా, ఎప్పుడెప్పుడు తిందామని చాలా ఆతృతగా అలానే ఆ వాసనైతే ఆస్వాదిస్తూ నేను నిన్న సోమవారం రోజు బిర్యానీ చేశానండి. దమ్ బిర్యానీ. మిగతా ఏమో కానీ బిర్యానీ మాత్రం ఎలా చేయమన్నా కానీ సూపర్ టేస్ట్ వచ్చేటట్లుగా చేస్తానండి. ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు, సింపుల్గానే ఉంటుందండి.
చికెన్ అయితే ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేయించుకొని శుభ్రంగా అయితే రెండు మూడు సార్లు కడుక్కొని పెట్టుకున్నానండి.
ఒక కేజీ చికెన్ తీసుకొని బిర్యానీ కంటే కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కొడతారు.
ఇక్కడ వచ్చేసి కారము మనకి టేస్ట్కి తగ్గట్టుగా ఒక రెండు రెండున్నర స్పూన్లు నేను ముప్పావు కేజీ చికెన్ దాకా తీసుకున్నానండి.
శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకొని మసాలాలన్నీ తీసుకున్నానండి. రెండు స్పూన్లు కారం తీసుకున్నాను, రెండు లేదా మూడు స్పూన్లు తీసుకోవచ్చు. సో మళ్ళీ నేను జీలకర్ర పొడి ఒక స్పూను, ధనియాల పొడి ఒక స్పూన్నర, అలానే పావు స్పూను పసుపు, అలాగే ఒక పావు స్పూను లేదా హాఫ్ స్పూను గరం మసాలా, ఎందుకంటే మళ్ళీ అన్ని దినుసులు వేస్తాం కదా, కొద్దిగా కసూరి మెంతి.
అలానే ధనియాల పొడి వచ్చేసి రెండు స్పూన్లు తీసుకున్నాను. జీలకర్ర పొడి వచ్చేసి స్పూన్నర తీసుకున్నాను. పసుపు వచ్చేసి హాఫ్ స్పూన్ తీసుకున్నాను. గరం మసాలా కూడా హాఫ్ స్పూన్ తీసుకున్నాను. కసూరి మెంతి వచ్చేసి కొద్దిగా తీసుకున్నానండి. గరం మసాలా తక్కువ తీసుకున్నాను, ఎందుకంటే ఆల్రెడీ మనం బిర్యానీలో వేస్తాం కాబట్టి.
ఇవేనండి మసాలాలు. ఉంటే చికెన్ మసాలా కూడా తీసుకోవచ్చు.
కొత్తిమీర పుదీనా శుభ్రంగా కడిగి అయితే పక్కన పెట్టుకున్నాను.
దీంతోపాటు కొంచెం కొత్తిమీర పుదీనా కూడా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు చికెన్లోకి నిమ్మకాయ అయితే పిండుకుందాము.
ఇప్పుడైతే ఒక మూడు సార్లు శుభ్రంగా చికెన్ని కడుక్కున్న తర్వాత మనము ఒక లెమన్ అయితే ఫుల్గా పిండుకోవాలండి. ఇవన్నీ ముక్కకి పట్టించి ఒక వన్ అవర్ కానీ వన్ అండ్ హాఫ్ అవర్ కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మంచిగా మ్యారినేషన్గా తయారయ్యిద్దండి.
నిమ్మకాయలు మామూలుగా రేట్ లేవు అసలు.
అప్పుడు బాగుండిద్ది ఇంకా బిర్యానీ. మొత్తానికైతే నేను ఒక లెమన్ అయితే గట్టిగా పిండుకున్నాను. ఒకసారి పిండుకున్న తర్వాత ఈ నిమ్మరసం మొత్తం అలా కలుపుకోవాలి. మనం ఏదైతే పొడులు తీసుకున్నామో ఈ పొడులన్నీ వేసేసుకోవాలండి. వేసేసుకొని దాంతోపాటు ఒక రెండు లేదా ఒక మూడు స్పూన్లు గడ్డ పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత ఒకసారి అయితే మొత్తాన్ని కలుపుకోవాలి. నేను మళ్ళీ ఇక్కడ కొంచెం కొత్తిమీర అలానే పుదీనా కూడా వేసుకుంటున్నానండి. వేసుకొని ఇవన్నీ పది నిమిషాలు బాగా ముక్కకు పట్టించేటట్లుగా బాగా కలుపుకోవాలండి. అలానే ఈలోపు ముందుగానే మనం ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఒక ఉల్లిపాయ లేదా రెండు ఉల్లిపాయలని బాగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ఆల్రెడీ వేయించుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇదైతే నేను ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. ఇక్కడ చూసారు కదా, ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకొని కలుపుకుంటే ఇంకా బిర్యానీకి టేస్ట్ వచ్చిద్దండి బాగా. సో మనం ఆల్రెడీ రైస్లో వేస్తాము, ఇప్పుడు కూడా వేసుకొని బాగా ముక్కకి పట్టించేటట్లుగా ఈ మసాలాలన్నీ ఒక పది నిమిషాలు టైం పట్టిందండి. బాగా కలుపుకొని దాన్ని దీంట్లో మర్చిపోయానండి, ఉప్పు వేసుకోవాలి. ఉప్పు నేను మర్చిపోయినట్టున్నాను, మళ్ళీ తర్వాత వేసుకుంటున్నాను. ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఇవి మొత్తం కలుపుకోవాలి. బాగా కలుపుకున్నానండి. కలుపుకొని మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మనం మిగతా మసాలాలన్నీ కొట్టుకునే లోపు ఇది మొత్తం చక్కగా మనకి మ్యారినేషన్ అయిపోయిద్దండి. తర్వాత నేను మసాలాల కోసం ఒక నాలుగైదు స్పూన్లు జీడిపప్పు, రెండు స్పూన్లు పుచ్చపప్పు, ఒక ఇంచు కొబ్బరి, అలానే కొంచెం గసగసాలు వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకున్నానండి. రెండు టమోటాలని పేస్ట్ చేసుకున్నాను. ఒక మూడు పెద్ద ఉల్లిపాయలను కూడా కచ్చాపచ్చాగా పేస్ట్ చేసుకున్నాను. అలానే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా తీసుకోవాలండి. కొన్ని జీడిపప్పులు అయితే వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లిపాయ అలానే నెయ్యి, ఇవేనండి మనకు బిర్యానీకి కావాల్సినవి. నేనైతే రైస్ కడుక్కొని పక్కన పెట్టుకున్నాను. బిర్యానీ దినుసులన్నీ తీసుకోవాలండి. చెక్క, మొగ్గ, లవంగాయి, బిర్యానీ ఆకు, సాజీరా, మిరియాలు, అనాస పువ్వు, బిర్యానీ పువ్వు అన్నీ తీసుకోవాలన్నమాట. సో ఇవైతే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఏదైనా వెడల్పుది మందంగా ఉండేది తీసుకొని దాంట్లో మనకి కొంచెం వేడైన తర్వాత నెయ్యి, నూనె వేసుకోవాలండి. సో ఇవి కొంచెం కాగనివ్వాలి. ఉట్టి నూనె కూడా వేసుకోవచ్చు, లేదా నెయ్యితో కూడా చేసుకోవచ్చు. ఈ నూనె కాగిన తర్వాత ఈ మసాలా దినుసులు మొత్తం దాంట్లో వేసుకొని లైట్గా వేయించుకోవాలండి. ఇవి మనము అన్నీ సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి, లేదా మీడియంలో పెట్టుకోవాలి. తర్వాత బిర్యానీ ఆకు కూడా వేసుకొని లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత మనం నూరు పెట్టుకున్నాం కదండి అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. ఎందుకంటే ఒక ముప్పావు కేజీ చికెన్ కదా కాబట్టి ఇలా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలండి. బిర్యానీకి ఎప్పుడైనా కేజీ రైస్ తీసుకుంటే కేజీ చికెన్ తీసుకుంటే బాగా వచ్చిద్దండి. ఓ పావు కిలో అటు ఇటు అయినా పర్వాలేదు. ఇక్కడైతే అల్లం వెల్లుల్లిపాయ పేస్టు బాగా వేగుతుంది. తర్వాత మనం ఏదైతే పుచ్చపప్పు, అలానే కొబ్బరి, అలానే జీడిపప్పు, గసగసాలు పేస్ట్ చేసుకున్నామో అది కూడా ఒక రెండు స్పూన్లు లేదా మూడు స్పూన్లు వేసుకోవాలండి. ఈ రెండు బాగా కలుపుకోవాలి. ఇది రెండు బాగా పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు అయితే వేయించుకోవాలి. సో ఒక నిమిషం అయిందండి, నేను మూత తీసాను. ఇవన్నీ మీడియం టు సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి, లేదంటే అడుగు మాడిపోతుంది. సో నేనైతే ఒకసారి బాగా కలుపుకున్నానండి. అలానే మీడియం సైజు టమోటాలు తీసుకొని రెండు పేస్ట్ చేసుకున్నా కదా, ఆ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇవి మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి, ఎందుకంటే పచ్చి వాసన పోవాలి కదా, అందువలన రెండైతే మంచిగా వేయించుకోవాలి. ఇవన్నీ ఒకసారి నేను మొత్తం కలుపుకొని ఇవి ఇవి కూడా మూత పెట్టుకొని ఒక నిమిషం లేదా రెండు నిమిషాల పాటు అయితే వేయించుకోవాలన్నమాట. తర్వాత నేను కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకున్నాను. ఎందుకంటే మనం ఆల్రెడీ ఉల్లిపాయలు అయితే ఖచ్చితంగా ఒక ఫైవ్ మినిట్స్ అయినా వేయించాలి కాబట్టి సో నేనైతే ఉల్లిపాయలు కూడా వేసుకున్నాను. వేసుకొని మొత్తం ఒకసారి కలిపి మూత పెట్టి ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ వరకు బాగా వేయించుకోవాలండి. సో బాగా వేగాల మసాలాలు మొత్తం, లేదంటే పచ్చి వాసన వచ్చిద్ది అనమాట.
మొత్తం ఒకసారి కలుపుకుంటున్నాను. కలుపుకొని ఇంకొక నిమిషం పాటు మూత పెట్టుకొని ఇంకొక రెండు లేదా మూడు నిమిషాలైతే వేయించుకుంటానండి. ఈ మంచిగా వేయితేనే మనకు బిర్యానీ టేస్ట్ బాగుండిద్ది అనమాట. పచ్చి పచ్చిగా ఉంటే మళ్ళీ బిర్యానీ అంత టేస్ట్ రాదనమాట. సో ఒకసారి మొత్తం కలుపుకుంటున్నాను. ఈలోపు నేను అన్నీ రెడీ చేసుకునేలోపు ఒక నాకు forty five minutes to one hour అయిందండి. సో ఈ మొత్తానికైతే ఇది మొత్తం కలిపి ఈ ఫ్రిడ్జ్లో ఉన్న చికెన్ తీసుకొచ్చి వేసానండి. వేసి ఇది మొత్తం కలిసిపోయేటట్లుగా కలపాలి. లోపల అది ఉంది గ్రేవీ అనేసి నేను తీస్తున్నాను అనమాట. సో మనం చికెన్ వేసిన తర్వాత బాగా చికెను ఈ మసాలాలు మొత్తం కలిసేటట్లుగా ఒక ఒక సెవెన్ టు ఎయిట్ మినిట్స్ వరకు బాగా కలపాలండి అంతా. లేదంటే మసాలాలు ముక్కకు పట్టవన్నమాట. తర్వాత మసాలాలు మసాలాలుగా ఉండిద్ది. అందువలన బాగా మొత్తం కలిపి మూత పెట్టి ఒక మీడియంలో పెట్టి ఒక పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలండి. ఈలోపు నాలుగైదు పచ్చిమిరకాయలు కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాలు మీడియంలో ఉడికించుకోవాలి. సో ఇక్కడ పచ్చిమిరకాయలు కూడా వేసుకుంటున్నాను. వేసుకొని మొత్తం మళ్ళీ ఒక్కసారి కలుపుకోవాలి. మనం పదిహేను నిమిషాలు అలానే పెట్టి ఉంచితే ఈ చికెన్లో ఉన్న నీరంతా ఊరిద్దండి. ఊరి ఇంకా దాంతోనే మనకి చికెన్ అయితే ఉడికిద్ది అనమాట. ఒక సెవెంటీ పర్సెంట్కు చికెను ఉడికిపోవాలి. నేను కొంచెం పెద్ద పెద్ద ముక్కలు కదా, కొంచెం టైం పట్టిద్ది ముక్క ఉడకటానికి. సో మూత పెట్టేసేసానండి. మూత పెట్టి ఒక పది నిమిషాల తర్వాత పదిహేను నిమిషాల తర్వాత మళ్ళీ ఒక్కసారి మూత తీసాను. తీసి మళ్ళీ ఒక్కసారి మధ్యలో ఒకసారి కలుపుకోవచ్చు, ఎందుకంటే మళ్ళీ అడుగండుకుపోయిద్ది కదా. అందువలన ఒకటి రెండు సార్లు కలుపుకోవచ్చులేండి. ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు ఉంటే బాగుండిద్ది, చికెన్ ఉడికిపోయిద్ది అనమాట. సో మొత్తానికైతే నేను చికెన్ ఉడుకుతున్నప్పుడు ఈ గ్లాస్తో నేను రెండు గ్లాసులు తీసుకున్నానండి. గ్లాస్కి గ్లాసు బా వేసుకోవాలి. సో మళ్ళీ ఎక్కువ నీళ్ళు వేసామంటే మళ్ళీ రైస్ అంతా ఇదైపోయిద్ది. తర్వాత నీళ్ళు ఏమి లేకుండా ఇలా జల్లెడలో వేసుకొని మనం పెట్టుకుంటే నీళ్ళు మొత్తం కిందకు వస్తాయండి. ఇప్పుడైతే చికెన్ ఒకసారి మొత్తం ఉడికిందండి, కలుపుకుంటున్నాను మొత్తం. నేను ఆల్రెడీ చికెన్లో దాంట్లో పెట్టుకున్నాను కదండి, దాంట్లో నేను నీళ్ళు పోసి తిప్పాను అనమాట. గ్లాస్కి గ్లాసు బాగా వేసానండి, అంటే రెండున్నర గ్లాసు వేసాను. నేను రైస్ వచ్చేసి రెండు గ్లాసులు వేసుకున్నాను. మనము చికెన్లో ఆల్రెడీ నీళ్ళు ఉంటాయి కాబట్టి గ్లాసు బాగా వేసుకుంటే కరెక్ట్గా ఉండిద్దండి. మనం ఇప్పుడు ఉప్పు చూసుకోవాలి, ఎందుకంటే ముక్కల్లో కొంచెం తక్కువే వేసుకున్నాను కదా. ఇప్పుడైతే నేను ఉప్పు చూసుకొని ఉప్పు సరిపోతే ఎక్కడైతే మనం ఉప్పు కలుపుకోవాలి. సో నాకు సరిపోలేదండి ఉప్పు, కాబట్టి నేను ఇప్పుడైతే ఉప్పు వేసుకుంటున్నాను, చాలా తక్కువైంది. సో ఇక్కడైతే ఉప్పు వేసుకొని మనం కరెక్ట్గా చూసుకోవాలండి. ఇంకా తర్వాత మనం ఉప్పు వేయటానికి ఉండదు కాబట్టి ఇప్పుడే ఉప్పు చూసుకోవాలన్నమాట. నేను మళ్ళీ రెండోసారి చూసుకుంటున్నాను. ఇంకా రెండోసారి సరిపోయిద్దండి, ఇంకెక్కువ వేస్తే కష్టమైపోయిద్ది. సో నాకు కావాల్సినంత ఉప్పు వేసుకున్నాను. సో ఇక్కడ ఉప్పు చూసుకొని సరిపోయిందనమాట. ఇంకా నేను స్టెయినర్లో పెట్టుకున్నాను కదండి, రైస్ అయితే పక్కన పెట్టుకున్నాను. మూత పెట్టి ఇవి బాగా ఆ నీళ్ళు అనేది మరిగేంత వరకు మనం మళ్ళీ ఉడికించుకోవాలండి. నీళ్ళు మరగాలి కదా, వెంటనే వెంటనే వేసుకోవచ్చు, కొంచెం నీళ్ళు మరిగితే త్వరగా ఉడికిద్ది అనేసి. ఇప్పుడైతే ఒకసారి నీళ్లు మరిగిన తర్వాత రైస్ వేసేసుకొని ఒక పది నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. చూసారు కదా ఎలా ఉడికింది. ఆ వీడియో కొంచెం స్కిప్ అయినట్టుంది. సో ఒకసారి మళ్ళీ కలుపుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఆ నీరు మొత్తం ఇనికిద్ది అనమాట. ఒకసారి కింద నుంచి కలుపుకోవాలి. కలుపుకొని దీన్ని కొంచెం ఇంకొక ఐదు నిమిషాల తర్వాత చూస్తే అవి కూడా మొత్తం ఇంకా ఉడికిందండి రైసు. కింద నుంచి ఒకసారి అన్నీ అయితే ఇలా కలుపుకుంటున్నాను. కొంచెం అన్నీ సరి చేసుకొని ఇంకా దీని మీద మనం కొత్తిమీర, పుదీనా, అలానే మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పులు, కొంచెం నెయ్యి, ఇవన్నీ వేయించి పెట్టుకున్న ఆనియన్స్, ఇవన్నీ ఇంకా డెకరేషన్ చేసుకోవాలన్నమాట ఇక్కడ. ఇంకంతేనండి. తర్వాత ఒక పది నిమిషాలు మనము ఏ స్టీమ్ స్టీమ్ చేసుకుంటే బిర్యానీ అయితే రెడీ అయిపోయిద్ది. సో ఇంకొకటండి, ఇక్కడ మనము ఈ ఫ్లేవర్ లేకపోతేనే బాగుండిద్ది. ఏంటంటే పుదీనా అనమాట. పుదీనా ఎక్కువ వేస్తే అసలు టేస్ట్ మారిపోయిద్ది, కాబట్టి పుదీనా తక్కువ వేసుకోవాలి. మొత్తానికైతే నేను ఇక్కడ చిన్నగా డెకరేషన్ చేస్తున్నాను. జీడిపప్పులు వేపినవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వేసి కొంచెం నెయ్యి వేసుకోవాలండి. పైన నెయ్యి ఉంటే బాగుండిద్ది. తర్వాత మూత పెట్టేసి దాంట్లో ఆవిరిపోకుండా చిన్న రోల్ ఉంది, రోల్ పెట్టాను. రోల్ పెట్టి మీడియంలో ఒక టెన్ మినిట్స్ అలా వదిలేస్తే మనకి బిర్యానీ దమ్ అయిపోయిద్ది అనమాట. ఇక్కడ ఎక్కువ అయిద్ది అంటే పెద్ద స్టవ్, చిన్న స్టవ్లోకి చేంజ్ చేసుకుంటున్నాను. చేంజ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ ఉంచిన తర్వాత ఇంకొక టెన్ మినిట్స్ ఉంచుకొని తీసేసుకోవటమేను, అయిపోయిద్దండి. సో మొత్తానికైతే బిర్యానీ రెడీ అయిపోయింది. ఆల్రెడీ నేను గ్యాస్ కట్టేసిన తర్వాత పది నిమిషాలు అయిపోయిందండి. సో తర్వాత నేను తీసేసాను అనమాట. సో బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే ఒకసారి చూపిస్తాను. మనం బిర్యానీ ఎప్పుడు ఒక సైడ్ నుంచి తీసుకోవాలి, లేదంటే అన్నం రెండు ముక్కలుగా విరిగిపోయిద్దండి, బాస్మతి రైస్ కదా. సో చూసారు కదా, ఎక్కడ తడి అనేది లేకుండా చక్కగా పొడి పొడిగా ఉండిద్దండి. మనం వేసే వాటర్ని బట్టే ఉండిద్ది అనమాట బిర్యానీ.
సో మేమైతే ఇది ఒక మూడు పూటలు తింటామండి ఫుల్గా. సో నిన్న అనమాట ఈ వీడియో, సోమవారం వీడియో. వీటితో పాటు నేను గోంగూర చికెన్ కూడా వండానండి. సో అలానే దీంతో పాటు ఖచ్చితంగా అయితే పెరుగు చట్నీ ఉండాలి కదా. సో అలానే రెండు కూల్ డ్రింక్లు, ఒక లెమను, అలానే ఉల్లిపాయలు కూడా కట్ చేసుకొని ఇంకా భోజనం అయితే నిన్న చేసాము. టేస్ట్ బాగానే ఉంది, టేస్ట్ బాగుండిద్దండి ఎప్పుడైనా బిర్యానీ. మనం బిర్యానీ కొంచెం అటు ఇటు చేసినా కానీ ఆ రైస్కి చికెన్కి టేస్ట్ బాగుండిద్ది. ముక్కకు చూసారు కదా, ముక్క కూడా ఉడికింది. ఇంకా నిన్నైతే లంచ్ అండి. నిన్న సోమవారము అదే తిన్నాము, మంగళవారం నేను తిన్నాను అదే. అలా లెమను నిమ్మకాయని ఆ ముద్దలోకి కొంచెం ఆ ఉల్లిపాయ నంజుకొని తింటే టేస్ట్ బాగుండిద్దండి. ఇంతే ఫ్రెండ్స్, సింపుల్గా బిర్యానీ ఎవరైనా చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for.